Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. గడిచిన దినాలన్నీ దేవుడు తన కృపలో మనల్ని భద్రపరచి మరొక దినాన్ని మన జీవితంలో దేవుడు ప్రవేశపెట్టాడు. గడిచిన కొన్ని దినాలుగా అనుదిన జీవవాక్యమును కొన్ని అననుకూల పరిస్థితుల వల్ల చేయలేకపోయాము. దేవుని కృపను బట్టి మరలా ప్రారంభిస్తూ ఉన్నాము. మీరందరూ దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉన్నారని ప్రభు పేరిట మేము విశ్వసిస్తూ ఉన్నాం. మీరు దేవునిలో వేరుపారి ఆయనలో ఫలించాలని మేము ఆశపడుతూ ఉన్నాం. మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. బాగున్నారు కదూ? ప్రతిరోజు వాక్యం చదువుతూ ఉన్నారా? ప్రతిరోజు దేవునికి కొంత సమయమును కేటాయించి ప్రార్థనలో గడుపుతూ ఉన్నారా? మీరు నిత్యము దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాము. ఈరోజు వాగ్దానము దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం చదువుకుందాం. ఈరోజు తారీఖు పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు యిర్మీయా ప్రవచన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. సాధారణంగా మన జీవితాల్లో మనకు ఎదురవుతున్నటువంటి కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఇవన్నీ మనం అనుభవిస్తున్నటువంటి వేళ, ఇవన్నీ మన మీద దాడి చేస్తున్నటువంటి వేళ మన హృదయంలో కలిగేటువంటి ఆ బాధను మనము మనకి సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులకు పంచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో వారు మన బాధని అర్థం చేసుకోకుండా అర్థం చేసుకోకపోగా ఇంకా మన మీద వారు కోపపడుతూ ఉంటారు, మనల్ని నిర్లక్ష్యం పెడుతూ ఉంటారు. అయితే దేవుడు మనకి ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఈ యొక్క లేఖనాలను మనం పరిశీలించినప్పుడు, మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరమిస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే మనం శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉంటానని, మనల్ని విడిపించి గొప్ప చేస్తానని, దీర్ఘ ఆయువు చేత ఆయుష్ చేత తృప్తిపరుస్తానని, అలాగే మన ఆయన యొక్క రక్షణ మనకి చూపిస్తానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకి శ్రమ కలిగినప్పుడు మనుషుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, వారి సహాయాన్ని మనం అర్థించినప్పుడు, వారి ఎదుట మనకి వారి ద్వారా సహాయం దొరకకపోగా వారి ద్వారా మనకి మరలా బాధనే కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం అనుభవిస్తున్న శ్రమ, బాధ ఏదైనా కానీ దేవుడు, నీవు నాకు మొర్రపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న శ్రమ ఏ ఎంత పెద్దదైనా, సమస్య ఎంత పెద్దదైనా నేను నిన్ను విడిపిస్తానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒక విషాద బాటలో నడుస్తూ ఉన్నావా? నీవు నీ కుటుంబం అంతా కన్నీటి లోయల గుండా ప్రవ నడుస్తూ ఉన్నారా? అయితే దేవుడు ఒక ధైర్యంతో కూడినటువంటి మాట, ఒక ఆదరణతో కూడినటువంటి మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఆయనకు మొరపెడితే నిశ్చయంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, ఆయన ఉత్తరమిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి ప్రార్థన చేయి. నీ సమస్య ఏదైనా కానీ నువ్వు హృదయపూర్వకంగా దేవునితో పంచుకున్నప్పుడు నిశ్చయంగా దేవుడు నీ బాధలో నుంచి నిన్ను విడిపిస్తాడు, నీ శ్రమలో నుంచి నిన్ను దేవుడు తప్పిస్తాడు. దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. దేవుడు దీర్ఘాయువును నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఆలకిస్తున్న నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన వాక్యమును నీ హృదయంలో చేర్చుకొని ఆయన చెప్తున్నటువంటి మాటకు శిరసావహించు. అలాగే మనం చదువుతూ ఉన్నాం, ఒక వాక్య భాగాన్ని మనం చదువుదామండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్య భాగంలో కూడా మీరు అడగండి, నేను మీకు ఇస్తాను, మీరు వెదకండి మీకు దొరుకుతుంది, మీరు తట్టండి మీకు తీయబడుతుంది. అడుగు ప్రతివాడు కూడా పొందుకుంటాడు, వెదకువానికి దొరుకుతుంది, తట్టువానికి తీయబడుతుంది అని ఆయన పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైతే కొదువుగా ఉన్నదో అది ఆయన సన్నిధిలో నీవు అడుగు, నిశ్చయంగా దేవుడు అది అనుగ్రహిస్తాడు. దేనికోసం అయితే వెతుకుతూ ఉన్నావో నీవు ప్రార్థనలో మోకరించి నువ్వు వెతకేదాన్ని ఆయన సన్నిధిలో విన్నవించుకో, దేవుడు దాన్ని నీకు దొరికేలా చేస్తాడు. అలాగే దేనికోసం అయితే నువ్వు తలుపులు తడుతూ ఉన్నావో అది నువ్వు ప్రార్థనలో మోకరించి పరలోకమందున్నటువంటి తండ్రి యొక్క తలుపు నువ్వు తట్టు, నీకు తలుపు తీయబడుతుంది, ఆ యొక్క మార్గం తెరవబడుతుంది. దేవుడి మాటలు మన వెనుకలో దీవించునుగాక. దేవుడు నీకు సహాయము చేయనుగాక. ఆమేన్. Praise Lord.